అంతర్గాం మండలం లింగాపూర్ ఆదర్శ పాఠశాలను ఈరోజు ఆదర్శ పాఠశాలల పర్యవేక్షణ బృందం సం- సందర్శించారు. కార్యక్రమంలో భాగంగా బృందం పరిశీలకులు విద్యార్థులు క్రమశిక్షణను, తరగతి గదులు, గ్రంథాలయం, స్కిల్స్ ల్యాబ్, ఉపాధ్యాయుల బోధనను పరిశీలించారు. అనంతరం సమావేశం నిర్వహించి panel teams incharge N Sudhakar మాట్లాడుతూ పాఠశాలలో అన్ని సదుపాయాలు, ఉపాధ్యాయుల బోధనా విధానాలు అన్ని చాలా చక్కగా నిర్వహించబడుతున్నాయని, విద్యార్థులు వాటి సక్రమంగా వినియోగించుకోవాలని సూచించారు. పర్యవేక్షణ బృందం నందలి సభ్యులు మాట్లాడుతూ ఉపాధ్యాయులు పనితీరును ప్రశంసించారు. పాఠశాల నిర్వహణ అన్ని రకాలుగా బాగుందని, విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తున్నారని తెలిపారు. సదానందం గారిని ప్రశంసిస్తూ ముందు ముందు కూడా పాఠశాలను ఈ విధంగానే ప్రగతి పదంలో నడిపించాలని కోరారు.
आमंत्रित जो आप पधारे, धन्य भाग है आज हमारे। फूलों से हम राह सजाए, फूलों से हम राह सजाए, शुभ घड़ी आए, सुमंगलम सुमंगलम सुमंगलम, सरसों की सरगम गाए सुस्वागतम।
ఆ, మేము అనుకున్నాము అంటే ప్రీవియస్ మేము ఇక్కడికి వచ్చినప్పుడు సిచ్యువేషన్ ఉంటే ఇంత చేంజ్ అయిందో మాకు తెలుసు యాక్చువల్లీ. అంటే నేను ఏమంటున్నానంటే.
Your school achievements, records, and your academic and curricular, co-curricular, a very good record is there. Why? Because you have a very good teachers. Almost all the teachers and all newly joined just uh, one year ago. Now we have very beautiful school environment is there. The newly built, it looks like a new building.